ఇక వచ్చే నెలలో ఎన్నికల నోటిఫికేషన్ ఏప్రిల్ మొదటి వారంలో తెలుగు రాష్ట్రాల్లో పార్లమెంట్ ఎన్నికలకు పోలింగ్. హామీల అమలులో కాంగ్రెస్కు రోడ్ మ్యాప్ లేదు. రామ మందిరంతో ప్రతి హిందూ ఇంట పండుగ చేసుకుంటున్నారు kishan reddy. ఎస్, ఏప్రిల్ మొదటి వారంలో తెలుగు రాష్ట్రాల్లో పార్లమెంట్ ఎన్నికలకు పోలింగ్ జరిగేటువంటి అవకాశాలు ఉన్నట్టు. అంటే ఫిబ్రవరి ఎండింగ్లో కానీ మార్చి ఫస్ట్ వీక్లో కానీ నోటిఫికేషన్ వస్తుంది. మరి మార్చి ఫస్ట్ వీక్లో నోటిఫికేషన్ వచ్చేది ఉంటే దానికన్నా ముందే ఫిబ్రవరి మొత్తం ఎన్నికల ప్రచారం జరగాలి. కాబట్టి మరి ఈరోజు రామ మందిరం ఓపెనింగ్ వాళ్ళు పెట్టుకున్నారు. రామ మందిరం ఓపెనింగ్ మధ్యలో అంటే రామ మందిరం వల్ల ఈరోజు ప్రతి హిందూ ఇంట పండగ జరుగుతుంది అని అంటే ప్రతి హిందూ ఇంట కాదు, ప్రతి ఇంట్లో పండగ చేసుకుంటున్నారు, చేసుకునియండి. కానీ కేవలం ఆ హిందువులందరూ బాధపడేటువంటి బాధ ఏంది అని అంటే నరేంద్ర మోడీ ఆ క్రతువులు చేయడమే. ఆ ఒక్క విషయంలో మాత్రం హిందువులు ఎవరు సంతోషంగా లేరు. హిందువులు ఎవరు సంతోషంగా లేకపోవడానికి కారణం ఏంది అని అంటే అసలైన హిందుత్వవాదులైనటువంటి పీఠాధిపతులు ఆ కార్యక్రమాన్ని విమర్శిస్తున్నారు కాబట్టి, ఆ పీఠాధిపతులు రానటువంటి కార్యక్రమం నరేంద్ర మోడీ చేస్తున్నాడు కాబట్టి హిందువులు చాలా బాధలో ఉన్నారు. ఆ విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి వచ్చే ఏప్రిల్లో పార్లమెంట్ ఎన్నికలు ఉంటాయి. మరి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన విషయంలో మళ్ళీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఇప్పుడిప్పుడే రాజకీయాలకు రావాలనుకునే ఆలోచన చేస్తున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నాకు అక్కడ సీటు కావాలి, నాకు ఇక్కడ సీటు కావాలి, ఇక్కడ రాకపోయినా పర్లేదు, అక్కడ ఇచ్చినా పర్లేదు అని చెప్పేసి మీరు ఆ స్థానంలో అప్పటికప్పుడు ప్రచారం చేసుకోవడం కాకుండా ఇప్పటి నుండి ఎన్నికల ప్రచారంలో ఉండండి, ఎన్నికల కోసం ప్రయత్నం చేయండి, ఊరూరు తిరగండి, ఊరూరా ప్రచారం చేయండి, తప్పకుండా గెలిచేయడానికి ప్రయత్నం చేయండి. కానీ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పోయి మేము నిలబడతాం అని చెప్పేసి నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని చెప్తే కనీసం 100 ఓట్లు కూడా రావు. దయచేసి ఇప్పటి నుండి అన్ని పార్టీలు ప్రచారం ప్రారంభించినాయి, పనిచేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ అయితే 12 సీట్లు గెలుస్తామని చెప్పేసి ఎప్పటి నుండో అంటే ఏ ఏ జిల్లాలకు ఎవరెవరు ఇన్ఛార్జీలు అని చెప్పేసి ఆ జిల్లాలో ఇన్ఛార్జ్ మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు ప్రచారాలు చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు, జెడ్పీ చైర్మన్లు, ఎంపీపీలు, అందరూ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో పార్టీ ప్రెసిడెంట్లు, వీళ్ళందరినీ కాంగ్రెస్ పార్టీలోకి లాక్కున్నటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. వచ్చే ఈ నాకు తెలిసి అయితే ఫిబ్రవరి మొదటి వారం నుండి మొదలుకుంటే ఏప్రిల్ వరకు మొత్తం బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేసేటువంటి ప్రయత్నం అయితే కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అవసరమైతే బీజేపీ నుండి కొంతమందిని జంప్ చేసుకునేటువంటి అవకాశాలు. మరి అట్లాంటి ప్రయత్నం ఆ పార్టీలు చేస్తున్నప్పుడు ఇక్కడ రాజకీయాల్లోకి కొత్తగా వచ్చినటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మరి రాజకీయం మొదలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఇక ప్రభుత్వ సలహాదారులుగా ముగ్గురు, మరి నలుగురు ఫోటోలు ఇచ్చిరానంటే అక్కడ మల్లు రవి సార్ని ప్రభుత్వ ప్రధాన ప్రతినిధిగా అంటే ఢిల్లీలో ప్రభుత్వ ప్రధాన ప్రతినిధిగా పెట్టుకోవడం జరిగింది. సీనియర్ కాంగ్రెస్ నేతలు వేం నరేందర్ రెడ్డి, షబ్బీర్ అలీ, హర్కర వేణుగోపాల్కు సముచిత స్థానం. ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా మల్లు రవి. ప్రభుత్వం ముగ్గురు కాంగ్రెస్ నాయకులను సలహాదారులుగా నియమించుకుంది. మరొకరిని ఢిల్లీలో తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా నియమించింది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి ఆదివారం నాడు ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులుగా వేం నరేందర్ రెడ్డి, షబ్బీర్ అలీ, హర్కర వేణుగోపాల్ను నియమించింది. ఈ మేరకు ముగ్గురు నేతలకు కేబినెట్ ర్యాంకు కేటాయిస్తూ సిఎస్ శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. ప్రోటోకాల్, పబ్లిక్ రిలేషన్స్ సలహాదారులుగా హర్కర వేణుగోపాల్, ప్రభుత్వ వ్యవహారాలు ముఖ్యమంత్రి సలహాదారులుగా Vem Narender Reddy, SC ST BC minority ప్రభుత్వ సలహాదారులుగా షబ్బీర్ అలీని ప్రభుత్వం నియమించింది. వీరితో పాటు ఢిల్లీలో తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా మల్లు రవిని నియమించింది. కాగా అసెంబ్లీ ఎన్నికల్లో వేం నరేందర్ రెడ్డి టికెట్ కోసం తీవ్రంగా శ్రమించి నిరాశ చెందారు. అప్పటి నుంచి కాస్త నిరుత్సాహంలో ఉన్నటువంటి వేం నరేందర్ రెడ్డి వర్గీయులకు ఇప్పుడు సంతోషాన్ని అయితే ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరి వేం నరేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి యువకుల్ని ఎక్కువగా అంటే ఇక్కడ అక్కడ అంటే యువత ఏదైతే ఉందో యువత బీజేపీకి బీఆర్ఎస్కి వెళ్లకుండా ఆ యువతని కాంగ్రెస్ వైపు తిప్పుకొని వాళ్ళందరికీ అండగా ఉంటూ ఏ కార్యకర్త ఫోన్ చేసినా వాళ్ళందరికీ స్పందిస్తూ ఎక్కువ మంది యువకుల్ని వెనకేసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీకి జోష్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసిండు. మరి అట్లాంటి వేం నరేందర్ రెడ్డికి ఈరోజు పార్టీ నుండి ఒక సముచిత స్థానం రావడం అయితే చాలా సంతోషకరమైనటువంటి విషయం.